ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, Bhakthi Margaనికి స్వాగతం. తిరుమల తిరుపతి శ్రీవారి యొక్క దర్శనానికి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి ముందుగా స్వామివారి యొక్క దర్శన టికెట్లు కానీ అదేవిధంగా అకామిడేషన్ కానీ ఆన్లైన్లో బుక్ చేసుకోలేదని ఫీల్ అవుతున్నటువంటి శ్రీవారి భక్తులకి తిరుమల కొండపైన స్వామివారి యొక్క అకామిడేషన్ అన్నది ఆఫ్లైన్లో ఎక్కడ ఇస్తారు, ఏ విధంగా తీసుకోవాలి, రూమ్ కనుక దొరకకపోతే ఎక్కడ ఉండాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో నేను మీతోటి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. అదేవిధంగా స్వామివారి యొక్క దర్శన టికెట్లు కూడా ఆఫ్లైన్లో ఎక్కడ ఇస్తారు అనేటువంటి విషయం కూడా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటిసారిగా మన Bhakthi Margam ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మీరందరూ కూడా మర్చిపోకుండా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి గంట సింబల్ ప్రిపేర్ చేయడం వల్ల మన ఛానల్లో అప్లోడ్ అవుతున్నటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అందడానికి అవకాశం ఉంటుంది. ఇంకా అసలు విషయానికి వస్తే ఎటువంటి దర్శన టికెట్ లేకుండా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి మనకి మూడు ప్లేసుల్లో స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఒకటి రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్న విష్ణునివాసంలో ప్రతిరోజు కూడా సాయంత్రం నాలుగు గంటలకి స్వామివారి యొక్క ఉచిత ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు ఆధార్ కార్డుని చూపించి ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది తప్పనిసరిగా క్యూ లైన్లో నుంచుని మీరు ఈ స్వామివారి యొక్క ఉచిత దర్శన టికెట్లు అయితే తీసుకోవాలి. పన్నెండు సంవత్సరాల లోపున్న పిల్లలకి అవసరం లేదు. సెకండ్ ప్లేసు మనకి తిరుపతి బస్ స్టాండ్ దగ్గరలో ఉన్న శ్రీనివాసంలో కూడా సాయంత్రం నాలుగు గంటలకి స్వామివారి యొక్క ఉచిత ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ కూడా మీకు ఆధార్ కార్డుని చూపించి టోకెన్ అయితే తీసుకోవాలి. మూడో ప్లేస్ వచ్చేసి ఇక్కడ మనకి రెండు రకాల స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఒకటి ఉచిత ఎస్ఎస్డి టోకెన్స్ ఒకటి, సెకండ్ దివ్య దర్శన టోకెన్ ఒకటి. ఎవరైతే శ్రీవారి మెట్ల మార్గం ద్వారా కాలినడక నడిచి తిరుమల కొండపైకి చేరుకోవాలనుకుంటారో వీళ్ళకి కూడా స్వామివారి యొక్క దర్శన టికెట్లు అలిపిరి దగ్గర ఉన్న భూదేవి కాంప్లెక్స్లో సాయంత్రం నాలుగు గంటలకి స్వామివారి యొక్క దివ్య దర్శన టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది మీ యొక్క ఆధార్ కార్డుని చూపించి టోకెన్ అయితే తీసుకోవాలి. నడిచి వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో శ్రీవారి మెట్ల మార్గం ద్వారా మాత్రమే వీళ్ళ మధ్యలో పన్నెండు వందల మెట్ల దగ్గర మాత్రం తప్పనిసరిగా దివ్య దర్శన టోకెన్ తీసుకున్నటువంటి శ్రీవారి భక్తులు తప్పనిసరిగా అక్కడ స్కాన్ చేయించుకోవాలి. అదేవిధంగా మనకి అలిపిరి దగ్గర భూదేవి కాంప్లెక్స్లో ఇచ్చేటువంటి మరొక స్వామివారి దర్శన టికెట్లు వచ్చేసి ఉచిత ఎస్ఎస్డి టోకెన్స్. ఇది ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటలకు ఇవ్వడం జరుగుతుంది. ఈ టోకెన్ తీసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు నడిచి వెళ్ళాలనుకుంటే నడిచి వెళ్ళొచ్చు, లేదు ఏదైనా వెహికల్ ద్వారా తిరుమల కొండపైకి చేరుకోవాలన్నా కూడా చేరుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనకి అలిపిరి మెట్ల మార్గం ద్వారా కానీ శ్రీవారి మెట్ల మార్గం ద్వారా కానీ వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులు టోకెన్ ఉంటే మాత్రమే నడిచి వెళ్ళాలి అనేటువంటి రూల్ ఏం లేదండి. మీ దగ్గర స్వామివారి యొక్క దర్శన టికెట్ ఉన్నా లేకపోయినా సరే మీరు నడిచి వెళ్ళాలనుకున్నా సరే మీరు నడిచి వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కేవలం శ్రీవారి మెట్ల మార్గం ద్వారా మాత్రమే ఎవరైతే నడిచి వెళ్ళాలి అనుకుంటారో వీళ్ళు ముందుగా దివ్య దర్శన టోకెన్ ఉంటే తీసుకోండి, ఒక లేకపోయినా సరే మీరు శ్రీవారి మెట్ల మార్గం ద్వారా మీరు నడిచి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీరు నేరుగా తిరుమల కొండపైకి చేరుకున్న తర్వాత ఎటువంటి అకామిడేషన్ కూడా లేనటువంటి శ్రీవారి భక్తులకి తిరుమల కొండపైన మనకి స్వామివారి యొక్క యాభై రూపాయల రూము, అదేవిధంగా వంద రూపాయల రూము, వెయ్యి రూపాయల రూము, పదిహేను వందల వరకు కూడా మీకు ఆఫ్లైన్లో స్వామివారి యొక్క అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ అకామిడేషన్ అన్నది ఏ విధంగా తీసుకోవాలి, ఎక్కడ ఇస్తారు అనేటువంటి విషయానికి వస్తే మనం తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత బాలాజీ బస్ స్టాండ్ దగ్గర నుండి కానీ, లేదా రామ్ బగీచా బస్ స్టాండ్ దగ్గర నుండి కానీ, లేదా అలిపిరి మెట్ల మార్గం ద్వారా అక్కడి నుంచి కానీ, జిఎన్సీ దగ్గర నుంచి కానీ, లేదా శ్రీవారి మెట్ల మార్గం ద్వారా అక్కడి నుంచి కానీ సుమారుగా సిఆర్ఓ ఆఫీస్ అన్నది ఐదు వందల మీటర్ల నుండి మనకి ఒక ఏడు వందల మీటర్ల వరకు కూడా మనకి దూరం ఉంటుంది. కాబట్టి మీరు అక్కడికి వెళ్ళి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మనకి ఆఫ్లైన్లో రూమ్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. దీనికోసం మీకు ఆధార్ కార్డుని మొబైల్ నెంబర్ తోటి ముందుగా సిఆర్ఓ ఆఫీస్ దగ్గర అంటే ఇక్కడ చూడండి ప్లేస్ చూపిస్తారండి, ఇక్కడ మీరు క్యూ లైన్లో నుంచోవాలి. నుంచున్న తర్వాత ముందు మీరు రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. కాకపోతే శ్రీవారి భక్తులందరూ కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, లైను ఎక్కువగా ఉంది, ఎక్కువ మంది ఉన్నారు, ఫ్లోటింగ్ ఎక్కువ ఉంది, మనకి రూమ్ దొరకడం కష్టం అనేటువంటి ఆలోచన అయితే చేయొద్దండి. ఎంతమంది ఉన్నా సరే ఒక్కసారిగా లైన్ అయితే ఓపెన్ చేయడం జరుగుతుంది. ఒక వంద నుండి నూట యాభై మంది ఒకసారిగా లోపల అకామిడేషన్ ఇచ్చేటువంటి ప్లేస్లోకి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఆ రూమ్లోకి అయితే వెళ్ళడం జరుగుతుంది. మళ్ళీ లైన్ అంతా కూడా ఖాళీ అవుతుంది. కాబట్టి శ్రీవారి భక్తులు ఎవరు కూడా కంగారు పడి భయపడి ఆందోళన కూడా చెందనవసరం లేదు. లైను యొక్క సంఖ్య వెంటనే తగ్గుతుందండి. ప్రతి హాఫ్ అన్ అవర్కి ఒకసారి లైన్ అయితే ఓపెన్ చేయడం జరుగుతుంది. ఒకసారి ఒక వంద మంది నూట యాభై మంది లోపలికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకుని బయటికి రావడం జరుగుతుంది. తిరుమల కొండపైన ఎన్ని రూమ్స్ అయితే అందుబాటులో ఉన్నాయో అన్ని రూమ్స్ కూడా శ్రీవారి భక్తులకి కేటాయించడం జరుగుతుంది. మనకి మెయిన్గా యాభై రూపాయల రూమే మనకి నైంటీ పర్సెంటేజ్ శ్రీవారి భక్తులకి ఇవ్వడం జరుగుతుందండి. మిగిలిన వంద రూపాయల రూములు కానీ, వెయ్యి రూపాయలు కానీ, అదేవిధంగా పదిహేను వందల వరకు కూడా మనకి అందుబాటులో ఉంటాయి, అవి కూడా ఇవ్వడం జరుగుతుంది. దీనికోసం మీకు ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తోటి ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీకైతే ఒక చిన్న స్లిప్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఆ స్లిప్ మీద రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది. మీరు రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత రెండు గంటల నుండి మూడు గంటల పైనే మీరు మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి అయితే ఎస్ఎంఎస్ అయితే రావడం జరుగుతుంది. ఈ ఎస్ఎంఎస్లో మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ అక్కడ ఉంటుంది. ఒకవేళ కొన్ని టెక్నికల్ ఎర్రర్ వల్ల మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి ఎస్ఎంఎస్ రాలేదనుకోండి, అప్పుడు కూడా మీరు ఎటువంటి కంగారు కానీ పడకుండా మనకి సిఆర్ఓపి దగ్గరలోనే arp counter దగ్గర చిన్న ఎల్ఈడి స్క్రీన్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగిందండి. అక్కడ రూమ్కి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే రన్ అవుతూ ఉంటుంది.
అక్కడ మీకు ఇచ్చినటువంటి స్లిప్ మీద ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ నెంబరు, అక్కడ ఇచ్చినటువంటి రిజిస్ట్రేషన్ నెంబర్ని ఒకసారి కంపేర్ చేసుకోండి. నెంబర్ కనుక దాటిపోయింది అనుకోండి, ఏఆర్పి కౌంటర్ లోపలికి వెళ్ళిన తర్వాత మనకి చిన్న మిషన్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. అక్కడ మీకు ఇచ్చినటువంటి స్లిప్ మీద క్యూఆర్ కోడ్ ఉంటుంది. దాన్ని అక్కడ స్కాన్ చేసినట్లయితే మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ అక్కడ డిస్ప్లే అవుతుంది. దాన్ని ఫోటో తీసుకుని మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయిందో ఆ ప్లేస్కి, అంటే సబ్ ఎంక్వైరీ ఆఫీస్కి వెళ్తే అక్కడ అమౌంట్ అన్నది మీరు ఆన్లైన్లో కట్టవలసి ఉంటుంది. అంటే గూగుల్ పే కానీ, ఫోన్పే కానీ, ఇంటర్నెట్ బ్యాంకింగ్ కానీ, యూపీఐ ద్వారా, క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డుల ద్వారా కూడా మీరు అమౌంట్ అన్నది ఆన్లైన్లో కట్టవలసి ఉంటుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఉదాహరణకి యాభై రూపాయల రూమ్కి గాను మీరు ఎక్స్ట్రాగా ఐదు వందల యాభై రూపాయలు డిపాజిట్ చేయాలండి. చేసిన తర్వాత మీకు ఒక స్లిప్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ స్లిప్ను పట్టుకుని మీరు తాళాలు ఇచ్చేటువంటి గది దగ్గరికి అయితే రావడం జరుగుతుంది. ఆ డీటెయిల్స్ అన్ని కూడా వాళ్ళు ఎంటర్ చేసుకుని మీకు రూమ్ తాళాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రాసెస్ అంతా కూడా అన్ని దిక్కులను ఒకే విధంగా ఉంటుందండి. కాటేజెస్ ఉంటాయి. అంటే ఉదాహరణకి జిఎన్సి అని, జిఎన్సి అని, ఎస్ఎన్సి అని, అదేవిధంగా శేషాద్రి నగర్ అని, ఇటువంటి నేమ్స్ తోటి మీకు కాటేజీలు అయితే అలర్ట్ అవ్వడం జరుగుతుంది. ఒక రూమ్లో మనం మినిమం నలుగురు నుండి ఆరుగురు వరకు ఉండడానికి సరిపోతుందండి. మనకు రూమ్ అన్నది రెండు బెడ్లు ఉంటాయి, అదేవిధంగా రెండు చైర్లు ఉంటాయి. మనకి ఫ్యాన్ కానీ, ఛార్జింగ్ పెట్టుకోవడానికి మనకు చాకెట్స్ కానీ, అదేవిధంగా attached bathroom, hot water facility, hot water facility అన్నది కొన్ని కాటేజెస్లో అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా దాని దగ్గరలోనే మీకు హాట్ వాటర్ ఫెసిలిటీ కూడా మీకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఎటువంటి ఇబ్బంది పడిన అవసరం లేదండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శ్రీవారి భక్తులు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఆన్లైన్లో అందరికీ రూమ్ దొరకాలంటే కష్టం కాబట్టి ఆన్లైన్లో ఎవరికైతే రూమ్ దొరకలేదో మీరు నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత కూడా మీరు ఆఫ్లైన్లో రూమ్స్ అయితే తీసుకోవచ్చండి. రూమ్ అన్నది మీకు ఇరవై నాలుగు గంటలకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ కొన్ని టెక్నికల్ రీజన్స్ వల్ల మీరు దర్శనానికి వెళ్ళిపోయి టైం దాటిపోయింది అనుకున్నప్పుడు కూడా ఎటువంటి కంగారు పడడం అవసరం లేదండి. మీకు తర్వాత రోజుకి సంబంధించినటువంటి అమౌంట్ అన్నది మీరు ఆల్రెడీ అడ్వాన్స్గా కట్టారు కాబట్టి అమౌంట్ అందులో కట్ చేసుకుని రూమ్ అన్నది మీరు వచ్చే వరకు కూడా ఎక్స్టెండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ ఎటువంటి కంగారు కానీ ఎటువంటి ఇబ్బంది కానీ పడనవసరం లేదు. మీరు రూమ్ ఖాళీ చేసిన తర్వాత త్రీ డేస్ నుండి సెవెన్ డేస్ లోపే మీరు ఇచ్చినటువంటి అకౌంట్కి అయితే మీరు ఎక్స్ట్రాగా కట్టినటువంటి అమౌంట్ ఏదైతుందో అది రీఫండ్ అవ్వడం జరుగుతుందండి. ఒకవేళ రాలేదనుకోండి, నేను ఇక్కడ చూడండి ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. దీనికి కాల్ చేసినా లేదా మీరు రూమ్ ఖాళీ చేసిన తర్వాత మీకు ఇచ్చినటువంటి స్లిప్ ఉంది కదా, అందులో ఉన్నటువంటి వివరాలన్నీ కూడా దీనికి మెయిల్ చేసినా కూడా మీ అమౌంట్ అనేది మీకు రీఫండ్ రావడం జరుగుతుంది. అంటే ఎవరికైతే రీఫండ్ అన్నది రాలేదు మీరు ఈ ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి తిరుమల కొండపైన రూమ్స్ అన్నది ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు అనేటువంటి విషయానికి వస్తే సింగిల్గా వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులకైతే రూమ్ అయితే ఇవ్వరండి. అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాల లోపున్న పిల్లలకు కూడా రూమ్ అయితే ఇవ్వరు. మనకి పెళ్లి కానీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ జంటగా వెళ్ళినా కూడా వీళ్ళకి కూడా రూమ్ ఇవ్వరు. రూమ్ కోసం మినిమం ఇద్దరు ఉండాలి. అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వారు ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. తిరుమల కొండపైన కూడా మీకు రూమ్ కూడా దొరకలేదు అనుకోండి, అప్పుడు మీరు టైం అన్నది ఎక్కడ వేస్ట్ చేయకుండా మనకి సిఆర్ఓ ఆఫీస్ పక్కనే యాత్రి సదన్ ఉంటుందండి. అక్కడ మీకు ఆధార్ కార్డుతో ఉచితంగా లాకర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు ఒక బెడ్షీటు, అదేవిధంగా ఒక షాప్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మనకి హాట్ వాటర్ ఫెసిలిటీ కూడా అక్కడ ఉచితంగా లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్లో అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా బాత్రూమ్లు కానీ రెస్ట్ రూమ్లు కానీ విశ్రాంతి తీసుకోవడానికి, కొంచెం పడుకోవడానికి, స్వామివారి యొక్క అన్నప్రసాదం, అదేవిధంగా మీకు తలనీలాలు సమర్పించడానికి అన్నీ కూడా సకల సదుపాయాలు అన్నీ కూడా మీకు యాత్రి సదం దగ్గర అందుబాటులో ఉంటాయండి. అదేవిధంగా సెకండ్ ప్లేస్ వచ్చేసి ఎవరైతే తిరుపతి నుండి తిరుమల కొండపైకి చేరుకుంటారో మీరు దిగేటువంటి బస్ స్టాండ్లు రెండు అండి. ఒకటి రామ్ బగీచా బస్ స్టాండ్, రెండు Balaji bus stand. Balaji bus stand దగ్గర దిగితే మట్టుకి మనకి Balaji bus stand back side ఉన్నటువంటి బిల్డింగే శ్రీ పద్మనాభ నిలయం. అక్కడ కూడా మీకు ఉచితంగా లాకర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ కూడా మీ యొక్క ఆధార్ కార్డుని చూపించి మీరు లాకర్ అయితే తీసుకోవచ్చు. అదేవిధంగా మనకి రామ్ బగీచా బస్ స్టాండ్ దగ్గరలో కూడా మనకి ఉచితంగా లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్ కూడా అక్కడ ఉందండి, పిఎస్సి టూ. అక్కడ కూడా మీ యొక్క ఆధార్ కార్డుని చూపించి మీరు ఉచితంగా లాకర్ అయితే తీసుకోవచ్చు. ఉచితంగా లాకర్ తీసుకునేటువంటి ప్లేసుల్లో మీకు అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉంటాయండి. ఎటువంటి ఇబ్బంది కానీ కంగారు కానీ పడనవసరం లేదు. ఫ్యామిలీతో వెళ్ళినా, చిన్నపిల్లలతో వెళ్ళినా, ఆడవారితో వెళ్ళినా కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదండి. అక్కడ కూడా మీరు ఉచితంగా లాకర్ తీసుకుని విశ్రాంతి తీసుకుని లగేజ్ని కౌంటర్లో పెట్టుకుని మీరు శ్రీవారి యొక్క దర్శనానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. తిరుమల కొండపైన కూడా మనకి ఉచితంగా స్వామివారి యొక్క అన్నప్రసాదం కూడా మనకి అందుబాటులో ఉందండి. ఒక రూపాయి కూడా కట్టనవసరం లేదు. శ్రీ తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదాన సత్రం మనకి స్వామివారి యొక్క మెయిన్ టెంపుల్ ఉంది కదండి, దాని పక్కన అంటే స్వామివారి యొక్క పుష్కరిణి కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి మీరు లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే మీకు శ్రీ తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదాన సత్రం ఉంటుంది. అక్కడ మీరు ఫ్రీగా ఉదయం నుంచి నైట్ వరకు కూడా స్వామివారికి అన్నప్రసాదం పెట్టడం జరుగుతుంది. కాబట్టి మీరు అన్నప్రసాదాన్ని స్వీకరించవచ్చు. ఇంకా చెప్పాలంటే వరాహస్వామి టెంపుల్కి ఆపోజిట్లో మీకు శ్రీ తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదాన సత్రం ఉంటుంది. మీరు ల్యాండ్ మార్క్ అదే అంటే ఒకవేళ తెలియకపోయినా కూడా మీరు తిరుమల కొండపైన ఎవరిని అడిగినా కూడా చెప్పడం జరుగుతుంది. తిరుమల శ్రీవారి దర్శనానికి వస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరు కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా మీకు అవకాశం కుదిరితే కింద అంటే తిరుపతిలో స్వామివారి యొక్క ఎస్ఎస్డి టోకెన్ తీసుకోండి. టోకెన్ కూడా దొరకకపోయినా సరే ఎటువంటి ఇబ్బంది పడకుండా మీరు నేరుగా తిరుమల కొండపైకి వచ్చేసి స్వామివారి యొక్క ధర్మ దర్శనం, అదేవిధంగా సర్వదర్శనం, అదేవిధంగా ఫ్రీ దర్శనం, ఈ మూడు ఒకటి మీరు అక్కడ లైన్లో నుంచి స్వామివారి యొక్క దర్శనం అయితే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.